నమస్తే, SRK news కి స్వాగతం. ఏపీ సీఎం జగన్ వ్యవసాయ రంగంలో విప్లవాత్మకమైన మార్పులను తీసుకుని వస్తున్నారని, గతంలో ఏ ప్రభుత్వం అందించని సంక్షేమ పథకాలను తమ ప్రభుత్వం అందిస్తుందని మంత్రి అంబటి రాంబాబు అన్నారు. ఆసియాలోనే అతిపెద్దదైన Guntur మార్కెట్ యార్డ్ కి పంట దిగుబడులు తీసుకొచ్చే రైతుల కోసం అల్పాహారంతో పాటు భోజన పథకాన్ని ప్రభుత్వం సోమవారం ప్రారంభించింది. మార్కెట్ యార్డ్ చైర్మన్ నిమ్మకాయల రాజానారాయణతో కలిసి మంత్రి అంబటి ఈ పథకాన్ని ప్రారంభించి మాట్లాడారు.
వచ్చినటువంటి మంత్రివర్యులకు స్వాగతం, సుస్వాగతం. రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ దయచేసి చైర్మన్ గారైనటువంటి శ్రీ నిమ్మకాయల రాజు, పాలకవర్గ సభ్యులు నరేంద్ర ఇందిరా గారు కూడా దీంట్లో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
రైతు సోదరులు రైతు సోదరులు
హలో కార్యక్రమాలన్నింటినీ కూడా
Guntur అంటేనే ఘాటు, మిర్చి ఘాటు. Guntur అనగానే మనకు గుర్తొచ్చేది రాష్ట్ర వ్యాప్తంగా మిర్చి గుర్తొస్తుంది. ఎందుకంటే ఈ పరిసర ప్రాంతాల్లో మిర్చి అధికంగా పండించేటటువంటి రైతాంగం ఉన్నారు. పండించటమే కాదు, మార్కెటింగ్ చేయడానికి మిర్చి యార్డ్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో. అప్పటి నుంచి ఇప్పటి వరకు దినదిన ప్రవర్ధమానంగా పెరిగి రైతులకు చక్కని సేవలు అందించే మార్కెట్ యార్డుగా పేరు ప్రఖ్యాతులు గాంచింది. మన రాష్ట్రంలోనే కాదు, మన దేశంలోనే కాదు, ఆసియా ఖండంలోనే ఇంత పెద్ద అమ్మకాలు విక్రయాలు నిర్వహించేటటువంటి మిర్చి యార్డు మరొకటి లేదు. కాబట్టి ఇది చాలా పెద్ద మిర్చి యార్డు. మన జిల్లాలోనే కాదు, ఇతర ప్రాంతాల నుంచి కూడా మిర్చిని, ఎండు మిర్చిని తీసుకొచ్చి ఇక్కడ అమ్ముకొని మళ్ళా దూరంగా రైతులు వెళ్ళేటటువంటి అవకాశం. ఎక్కడి నుంచో రైతులు లారీల మీద, బళ్ళ మీద, ట్రాక్టర్ల మీద మిర్చి అంతా తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేసి అమ్ముకొని మళ్ళా వెళ్ళిపోయే సందర్భం చాలా టైం పడుతుంది. టైం పడినప్పుడు ఏం జరుగుద్ది? ఆ పక్కకెళ్ళి టిఫిన్ చేయాలనో లేదా దూరం వెళ్ళి భోజనం చేయాలనేటువంటి భావన కలుగుతుంది. అది శ్రమతో కూడుకున్నది, ఆర్థికంగా కూడా ఖర్చు అయ్యేది. దీన్ని గమనించినటువంటి ప్రభుత్వం, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, బహుశా లేళ్ల అప్పిరెడ్డి గారు మిర్చి యార్డు చైర్మన్ గా ఉన్నప్పుడు వచ్చిన ప్రతి రైతుకి కూడా ఉచితంగా భోజనం పెట్టాలని నిర్ణయించుకున్నది అప్పుడున్నటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం అని మీ అందరికీ మనవి చేస్తున్నా. అది లేళ్ల అప్పిరెడ్డి గారు వీరి స్థానంలో ఉన్న రోజుల్లో మళ్ళా అవి అయిపోయింది. అప్పటి నుంచి సీజన్లో అందరికీ ఉచితంగా భోజనాలు ఇచ్చేటటువంటి ఏర్పాటు సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ వచ్చారు. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, నిమ్మకాయల రాజనారాయణ గారు చైర్మన్ గా నియమించబడిన తర్వాత కేవలం భోజనమే కాదు, ఉదయం ఇంతమంది వచ్చారు, ఇప్పుడు నేను ఆలస్యంగా వచ్చాను అనుకోండి, నన్ను క్షమించాలి. ఉదయమే వచ్చినటువంటి రైతాంగానికి ఎక్కడికో వెళ్ళి బ్రేక్ఫాస్ట్ కాదు, ఈ భోజన సేవలోనే బ్రేక్ఫాస్ట్ కూడా ఏర్పాటు చేయాలి. బ్రేక్ఫాస్ట్ కమ్ లంచ్ రెండూ కూడా ప్రతిరోజు రైతాంగానికి అందించాలని నిర్ణయం చేసినటువంటి ఈ పాలక మండలికి, ప్రభుత్వానికి నేను అభినందిస్తున్నానని మనం చేస్తున్నా. నేను మరొకటి చెప్పాలా, ఈ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రైతు పక్షపాత ప్రభుత్వం అని మనం చేస్తున్నా. రైతులకు మేలు జరగాలని నిరంతరం భావించేటటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం.
మేము బ్రేక్ఫాస్ట్ పెట్టడానికి ఆలోచనకు వచ్చాం సార్ అన్నాం. అంటే ఆయన ఒకటే అన్నారు, నాన్నగారి కోరిక ఫ్రీ మీల్స్ అయితే నేను ఫ్రీ మీల్స్ తో పాటు బ్రేక్ఫాస్ట్ కూడా పెట్టండి అన్న, ఎంత ఖర్చైనా పర్వాలేదు, రైతుల కోసం, రైతు ప్రభుత్వం ఇది, రైతుల కోసం ఏమైనా చేయండి అన్న అని మాకు భరోసా ఇచ్చారు. అందుకే మీరందరూ కోరుకున్న విధంగా ఈరోజు రైతులకి భోజనాలు కూడా మెనూ మార్చాం. గతంలో ఎగ్గు ఉండేది కాదు, కానీ ఈరోజు రైతుకు ఎగ్గు ఎగ్గుతో పాటు మీల్స్ మొదలు పెట్టాం. అలానే పప్పు, తర్వాత చట్నీ, సాంబారు, కర్రీస్, మళ్ళా అప్పడాలు, ఇట్లా ఏడు రకాలుగా మెనూను మార్చాం. అలానే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కూడా మీ అందరికీ ఉదయం ఇడ్లీ ఇడ్లీ కామన్ గా ఎవరైనా తీసుకో అందరూ తీసుకోవాలి. తర్వాత దానిలో ఐదు రకాలు ఉంటాయి. పూరి, సెట్ దోశ, బోండా, గారె, కట్టె పొంగల్. ఈ ఐదుట్లో ఇంకొక రకం, మొత్తం మీద రెండు రకాలు బ్రేక్ఫాస్ట్, ఒక టీ ఉచితంగా ఇవ్వాలని ఒక నిర్ణయానికి వచ్చాం మా పాలకవర్గం. అందుకే అందరూ కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి ఏదైనా రైతుల కోసం చేస్తుంది అని ఒక నమ్మకాన్ని మాటల్లో కాకుండా చేతల్లో చూపించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతా ఉంది కనుక రాబోయే రోజుల్లో ఈ రైతాంగం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి చేయాలని చెప్పి మనస్ఫూర్తి.
వైఎస్ఆర్ కుటుంబానికి అన్యాయం చేసిన కాంగ్రెస్ పార్టీకి షర్మిల అండగా నిలవడం ఆమె అవివేకానికి నిదర్శనమని R P S state working president Borugadda Anil Kumar విమర్శించారు. Guntur లో బోరుగడ్డ మీడియాతో మాట్లాడుతూ Telangana రాష్ట్రంలో తనని నమ్ముకున్న ప్రజల్ని షర్మిల మోసం చేసి సామాజిక న్యాయం చేస్తున్న జగన్ పై విమర్శలు చేయడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకొని జగన్ పై విమర్శలు మానుకోవాలని, లేని పక్షంలో రానున్న ఎన్నికల్లో తగిన గుణపాఠం చెబుతామని షర్మిలని హెచ్చరించారు.
కొంతమంది దత్తపుత్రుడు వలె దత్తపుత్రికలు కూడా ఆంధ్ర రాష్ట్రంలో బయలుదేరారు. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో, వాళ్ళు ఏడ నుంచొని మాట్లాడుతున్నారో, మైండ్ ఉండి మైండ్ లేక మాట్లాడుతున్నారో, కళ్ళకి పొగరు పొరలు అడ్డం పడి మాట్లాడుతున్నారో అర్థం కాకుండా ఉండింది. తండ్రిని చంపిన తండ్రిని చంపిన కాంగ్రెస్ పార్టీ షర్మిలా శాస్త్రి గారు, మీకే చెప్తా ఉన్నా, మిమ్మల్నే క్వశ్చన్ చేస్తా ఉన్నా, మీకు దమ్ముంటే బోరుగడ్డ అనిల్ కుమార్ సవాల్ని స్వీకరించండి. నీకు దమ్ము ఉంటే బోరుగడ్డ అనిల్ కుమార్ సవాల్ని స్వీకరించు. ఈరోజు నేను ఆ అంకుల్ని కలిశాను, ఈ అంకుల్ని కలిశాను, కొండతల అంకుల్ నాతో ఉన్నాడు, రఘువీరారెడ్డి అంకుల్ నాతో ఉన్నాడు అని మాట్లాడుతూ ఉన్నావు నువ్వు. Telangana లో చాలామంది అంకుల్స్ నట్టేట ముంచి AndhraPradesh కి వలస వచ్చిన షర్మిలా శాస్త్రి గారు సూటి ప్రశ్న, Telangana లో వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్కి ఎంత ఎంతకు అమ్మారు మీరు? మిమ్మల్ని నమ్ముకొని కొన్ని వేల మంది మీతో నడిచిన వాళ్ళని కట్టకట్టి ఏపీలో జనసేన Tdp కి అమ్మినట్టు వైఎస్ఆర్టీపీని మీరు కాంగ్రెస్లో విలీనం చేశారు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని చంపిన కాంగ్రెస్ పార్టీ, జగనన్నను పదహారు నెలలు జైల్లో పెట్టి చంపాలని చూసిన కాంగ్రెస్ పార్టీ, వైఎస్ కుటుంబం మొత్తాన్ని రోడ్డు మీద కూర్చోబెట్టి అన్యాయంగా, అక్రమంగా, కిరాతకంగా హింసించిన పార్టీ. భారతదేశంలోనే అన్యాయంగా తలుపులేసి పార్లమెంట్లో కరెంటు తీసి మీడియాని ఆపేసి విభజించి రెండు రాష్ట్రాలని, AndhraPradesh రెండు ముక్కలు చేసిన దౌర్భాగ్యపు పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇదే కాంగ్రెస్ పార్టీని మీరు, షర్మిలా శాస్త్రి గారు, మీరు దొంగల పార్టీ అని అనలేదా? నా తండ్రిని పొట్టన పెట్టుకున్న పార్టీ అని అనలేదా? డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు చనిపోయిన తర్వాత కూడా అక్రమంగా, అన్యాయంగా ఎఫ్ఐఆర్లో చేర్చారని మీ తల్లిగారైన విజయమ్మ గారు కంటతడి పెట్టలేదా? దీని అంతటికీ మీరు సమాధానం ఏం చెప్తారు? ఎంత అమ్ముడు పోయావు మురుసుపల్లి షర్మిలా శాస్త్రి? సామాజిక న్యాయం కోసం ఒక బిడ్డ, రాజన్న బిడ్డ పోరాడుతుంటే వైఎస్ఆర్ గారి పేరు పెట్టి కట్టకట్టి Telangana లో మూట కట్టి రాహుల్ గాంధీ కాళ్ల ముందు బేరం పెట్టావు, అమ్మేశావు అమ్మేశావు. మళ్ళీ ఇప్పుడు రఘువీర అంకుల్, కొణతాల అంకుల్, ఆ అంకుల్ ఈ అంకుల్ అని వచ్చారు. Telangana లో అంకుల్స్ పరిస్థితి ఏంటి? Telangana లో ఆంటీల పరిస్థితి ఏంటి? నిన్ను నమ్మి నీతో నడిచిన వారి రాజకీయ జీవితాన్ని సమాధి కట్టి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఏ మొహం పెట్టుకొని వచ్చావు?
Guntur జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద పెన్షనర్ల సంఘం Guntur జిల్లా శాఖ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టింది. శాసనమండలి సభ్యులు కెఎస్ లక్ష్మణరావు శిబిరాన్ని సందర్శించి పెన్షనర్లకి సంఘీభావం తెలిపారు. ప్రభుత్వం తమ సమస్యను పరిష్కరించి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ పెన్షనర్లు ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టి తమ గళాన్ని వినిపించారు. మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణపై జరిగిన రాళ్ల దాడిలో తన ప్రమేయం లేదని మంత్రి అంబటి రాంబాబు కొట్టిపారేశారు. కొండపి గ్రామంలో జరిగిన ఘటనపై రాంబాబు స్పందించారు. దాడులు చేయడం, చేయించడం తన అభిమతం కాదని, తన రాజకీయ చరిత్రలో ఎప్పుడూ ఇటువంటి సంస్కృతిని ప్రోత్సహించలేదని అన్నారు.
తొండపి అనే గ్రామంలో కన్నా లక్ష్మీనారాయణ గారు ఏదో ఊరేగింపుగా వెళితే దాని మీద రాళ్లు రువ్వారని, దానికి అంబటి రాంబాబు మంత్రివర్యులు ప్రోత్సాహంతోనే జరిగిందని, వాళ్ళందరూ గంజాయి తాగి వైసీపీ గూండాలు ఈ విధంగా చేశారనేటువంటి ఒక ఆరోపణ కన్నా లక్ష్మీనారాయణ గారు చేశారు. దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. అలాంటి రాళ్ల దాడులు కానీ మరొక దాడులు కానీ ప్రోత్సహించటమో లేదా చేయించటమో నా అభిమతం కాదు. నా చరిత్రలో ఎప్పుడూ అలా లేదు. అందరూ ప్రశాంతంగా ఉండాలని, అన్ని రాజకీయ పార్టీలు తమ రాజకీయాలను సక్రమంగా చేసుకోవాలని భావించేటటువంటి వ్యక్తిని.
తొండపి అనే గ్రామం కొద్దిగా ఫ్రాక్షన్ ఫ్రాక్షన్ ఉన్నటువంటి గ్రామం. లాస్ట్ టైం కూడా నేను వెళ్ళినప్పుడు కూడా ఇలాగే నా మీద అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు గారు మా పార్టీలో ఉన్నారు, ఆయన నేను వెళ్తే మా మీద కూడా ఇలాగే దాడులు జరిగాయి. పరస్పరం దాడులు చేసుకునేటటువంటి సంస్కృతి ఆ గ్రామంలో ఉంది. నిన్న ఏం జరిగిందో నాకు పూర్తిగా తెలియదు, కానీ ఏం జరిగినా దాడుల్ని ప్రోత్సహించేటటువంటి వ్యక్తిని కాదని నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. దానితో పాటు కన్నా లక్ష్మీనారాయణ గారు ఆ గ్రామం వెళ్ళి మీటింగ్ పెట్టే సందర్భంలో పోలీస్కి ఒక కాగితం అన్న పెట్టి ఉండాల్సింది. నాకున్న సమాచారం ప్రకారం ఆయన పోలీసు కూడా ఇంటిమేట్ చేయలేదు, కాగితం కూడా పెట్టలేదు. ఆయన అంతటా ఆయన వెళ్ళాడు. ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగింది, దాన్ని ఎవరైనా ఖండించవలసిందే. అయితే దాన్ని నేనే ప్రోత్సహించానని, నేనే ఈ దాడులు చేయించానని ఏదో ఆరోపణ చేయటం అనేది సమంజసం కాదు, అది మంచి పద్ధతి కూడా కాదని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
సార్, అంటే పోలీసులు పక్కనే ఉన్నా కానీ సిచ్యువేషన్ కంట్రోల్ చేయలేదు, వైసీపీకి అనుకూలంగా వ్యవహరించారని.
పోలీసులు కంట్రోల్ చేయకపోతే పరిస్థితి అలా ఉండదు, వేరే రకంగా ఉంటుంది. పోలీసులు కంట్రోల్ చేశారు. పోలీసులు ఇంటిమేషన్ లేకుండా వెళ్ళినా కూడా పోలీసులు వెళ్ళి దాన్ని కంట్రోల్ చేయడం జరిగింది. డిఎస్పీనే వెళ్ళి కంట్రోల్ చేశాడు, నేను ఎంక్వైరీ చేశాను. అలా కంట్రోల్ చేయకపోతే పరిస్థితులు మరో రకంగా ఉండే. Police has taken their their stand, చాలా క్లియర్గా కంట్రోల్ చేసే ప్రయత్నం చేశారు. కంట్రోల్ చేయడంలో సఫలం కూడా అయ్యారు.
Guntur జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో సోమవారం స్పందన కార్యక్రమం జరిగింది. సమస్యలు పరిష్కరించి తమకు న్యాయం చేయాలని కోరుతూ బాధితులు భారీ సంఖ్యలో కలెక్టరేట్ కార్యాలయానికి చేరుకున్నారు. ఈ మేరకు collector Venugopal Reddy, joint collector Rajakumari బాధితుల నుండి ఫిర్యాదులు స్వీకరించి వారి సమస్యల పరిష్కారానికి భరోసా ఇచ్చారు.
గత పదిహేడు సంవత్సరాల నుంచి నలభై ఒకటో వార్డు నందు మేము ఇండ్లు వేసుకొని జీవిస్తున్నాము. అందరూ చాలా నిరుపేదలు, ఏ రోజుకు ఆ రోజు పని చేసుకొని బతికే వాళ్ళు. కానీ మున్సిపాలిటీ వాళ్ళు రోడ్లు వేశారు, సైడ్ కాలువలు తీశారు, కరెంట్ వేశారు, ఇంటింటికి పంపులు కూడా వేశారు. కానీ పట్టాలు లేని దానివల్ల మా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇండ్లు వేసుకునేదానికి కూడా ఏదన్నా లోన్లు కావాలన్నా చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మా కాలనీకి వెంటనే ప్రభుత్వం స్పందించి పట్టాలు ఇవ్వాలని మా కాలనీ వాసులందరూ కోరుకుంటున్నారు. ఈరోజు అందులో భాగంగానే గ్రీవెన్షన్లో మెమోరాండం ఇవ్వడం జరిగింది. కానీ జాయింట్ కలెక్టర్ ఆక్రమించుకున్న దానికి ఇచ్చేదానికి లేదన్నట్టుగా మాట్లాడింది. అది సరైన పద్ధతి కాదు. అందరూ పేదలే నివసిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మాకు పట్టాలు ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
మధ్యవర్తిగా ఉండి డబ్బులు ఇప్పిస్తే సొంత అల్లుడే మోసం చేశాడని ఆరోపిస్తూ ఓ మహిళ ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేసింది. Guntur జిల్లా ఎస్పీ కార్యాలయంలో సోమవారం గ్రీవెన్స్ జరిగింది. జిల్లా నలుమూల నుండి బాధితులు వచ్చి తమ సమస్యలకి పరిష్కార మార్గాన్ని చూపించి న్యాయం చేయాలని అధికారులకు మొరపెట్టుకున్నారు.
ఒక అతను కారు కొనుక్కుంటున్నానంటే వేరే దగ్గర పుసిబడి ఇప్పించాను. ఇప్పించిన తర్వాత లాస్ట్కి ఇస్తా ఇస్తానని చెప్పేసి ఇవ్వకుండా ఉన్నాడు. సొందనాకు వస్తే న్యాయం జరిగిద్దేమో అని చెప్పి నేను సొందనాకు వచ్చాను. ఇప్పుడు రెండు సార్లు సొందనాకు వచ్చినా కానీ స్టేషన్కి రాశారు.
అమ్మ, మీరు ఇప్పించిన అతను ఎవరమ్మా? మీకేమవుతారు బంధువులు?
ఉప్పలపాడు బంధువులు ఏమని లేదు, అల్లుడు అవుతాడు.
ఆ!
ఉన్నమాట దాపెట్టుకోకూడదు కదా, మా అల్లుడు అవుతాడు.
ఆ!
మా అమ్మాయిని తీసుకొని పోయి పెళ్లి చేసుకున్నాడు, ఒక ఆడపిల్ల. సరే కారు కొనుక్కుంటున్నామంటే వేరే దగ్గర పూసి దగ్గర ఇప్పించాను. నా దగ్గర కూడా ఏమి లేదు, ఏదో అల్లుడు అని ఒక రూపాయి వదిలి పెడదామన్నా కానీ మరి అతను వాళ్ళేమో నన్ను ఫ్రో గట్టిపట్టు చేస్తున్నారు డబ్బులు కట్టమని.
ఎంతమ్మా? ఎంత ఇప్పించారు?
రెండు లక్షలన్నర ఇప్పించాను, నోట్లు కూడా ఉన్నాయి.
ఆ! ఇప్పుడు కారు ఉందా? అమ్మేశారా?
కారు అమ్మేసుకొని వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికాడ ఉన్నాడు. మా అమ్మాయిని మా అమ్మాయిని అక్కడే వదిలేసేసాడు.
మరి మీ అమ్మాయిని?
మేము సొందనాకు వచ్చిన మా అమ్మాయి కూడా వచ్చి సొందనా ఎక్కినా కానీ మా అమ్మాయికి కూడా న్యాయం రెండు లక్షలు మళ్ళీ డోకరా తీసుకున్నాడు. రెండు లక్షల రూపాయలు డోకరా. స్టేషన్కి వెళ్ళి కన్నీరుతో అడిగాం, న్యాయం జరుగుతల్లా. ఎక్కడికి వెళ్ళినా తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు వస్తున్నాయే కానీ న్యాయం అనేది ఎక్కడా జరుగుతలేదు. దయచేసి మీడియా వాళ్ళు కూడా మమ్మల్ని పట్టించుకోవాలి.
ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పారమ్మా? ఆ అబ్బాయి ఆహ్, వాళ్ళేమన్నారు?
చెప్పాము, వాళ్ళ నాన్న నాకు సంబంధంలా పోలీసు వాళ్ళు ఫోన్ చేసి అడిగితే నా కొడుకు చచ్చిపోయాడు లేడు అంటున్నాడు. ఎవరినో ఒకటి తీసుకొని పోయి సిఐ గారితో మాట్లాడుతున్నాడు. సమర్థంగా ఉన్నారు. అసలు మమ్మల్ని పిలిపించి ఇది మంచి ఏంది, ఇది చెడ్డేంది, మరి వాళ్ళకి డబ్బులు ఇవ్వాలగా ఇస్తామంటే స్టేషన్కి వెళ్తే ఇది డబ్బులు ఇక్కడ తెంచం మేము, నువ్వు కోర్టుకు వెళ్ళి అంటున్నారు. కోర్టుకు వెళ్ళే సోమందం నా దగ్గర లేదు, నాకు ఎవరూ దిక్కులేరు, నేను దిక్కులేని దాన్ని.
Guntur తూర్పు నియోజకవర్గంలోని యాదవ గాంధీ బొమ్మ సెంటర్లో నూతన గ్రంథాలయ నిర్మాణం జరగనుంది. యాదవ సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ నిర్మాణ పనులకి ఎమ్మెల్యే ముస్తఫా, తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త నూరి ఫాతిమా సోమవారం శంకుస్థాపన చేశారు. పార్టీ నాయకులు భాస్కర్, మీరావలి, రాము, వెంకట్రావు, ప్రసాద్, శ్రీనివాసరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.